డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరి ശ്രീഗുരുഭ്യോ നമു ഓണുവാമേ സീതസാധനസരസ്വത്യ നമ ശ്രീഗുരുഭ്യോ നമ ഹരേ ഓ അന്തരി ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వివరించుకుందాం మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైన ఆర్థికంగా నిలబడగలం ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకేమైనా స్థిరత్వం ఉందా కాలం కలిసి వచ్చి యాదృచికంగా తాత ముత్తావుతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు దీంతో పాటుగా వివాహ సంబంధం అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా పుత్రిగా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్షుప్తంగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాశులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను ఇది గుర్తుపెట్టుకోండి వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిస్థితులను తెలుసుకోవాలి అంటే కనుక కింద అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ని కానీ ఒకవేళ గురుగలది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నను ఉపయోగించి ఆ ప్రశ్న భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా ఖచ్చితంగా నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం నీకు చూపడం జరుగుతుంది ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం పరిశీలన చేసుకుందాం దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది ముందుగా మేషరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం మేషరాశి వారికి అర్ధాష్టమ శని అనేటువంటిది అందులోను ఏనాటి శని ఈ రెండు యొక్క ప్రభావాలు అత్యధికంగా ఉన్నాయి ఏలినాటి శని ప్రభావం అధికంగా రావడం అందులో కూడా గురువు చంద్రుడు ఈ యొక్క స్థాన వ్యవస్థ కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉండడం వల్ల ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడటం అదే విధంగా ఆర్థికంగా ఇంతకు ముందు కూడబెట్టినంతా కూడా వేరే పనులకి వెచ్చించేయడం మీ వ్యవస్థలో ఖచ్చితంగా ఆ ధనానికి సంబంధించినటువంటిది సరిపోయింది ఒక రూపాయి నాకు మిగలట్లేదు అనేటువంటి ఇబ్బంది కలగడం జరుగుతుంది ఇక రాజకీయంలో ఉన్నటువంటి వారికి అయితే కనుక కాస్త పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి దాంతో పాటుగా మీరు అనుకున్నటువంటి స్థాయిలోకి మీరు వెళ్ళడం జరుగుతుంది విద్యార్థులకు జ్ఞాపశక్తి పెరుగుతుంది మీ అనుకున్నటువంటి విధంగా మీ చదువులో కానీ సృజాత్మకతలో గాని మీరు అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు రాణిస్తూ ఉంటారు వ్యవహారాలు అంటే ప్రేమ వ్యవహారం కానీ లేదా ఏదన్నా సెటిల్మెంట్లో కానీ మీరు కనుక వెళ్ళినట్లయితే మీకు పెద్దపీట వేస్తారు కానీ మిమ్మల్ని ముందు చూపించి వెనక రాజకీయం అంతా నడిపించేటువంటి వ్యవస్థ కానీ దీంట్లో ఏ తప్పిదం జరిగినా అది మీ వల్లే అని మిమ్మల్ని ఒక ప్రాజెక్ట్ చేయడానికి ఏర్పాటు చేస్తుంటారు ఇక మేషరాజీ వారిలో వ్యాపారం ప్రారంభం చేద్దామంటే కనుక సెప్టెంబర్ నెల పదో తారీఖు నుంచి ఇరవై మూడు మధ్యలో చెయ్యండి అద్భుతమైన ఫలితాలు మీరు అందుకుంటుంటారు వ్యాపార విషయానికి వస్తే ఇనుము తోళ్ళు కోళ్ళ పరిశ్రమ చర్మ సౌందర్యానికి సంబంధించిన కాస్మెటిక్స్లో అద్భుతమైన ఫలితాలు మీరు అందిపుచ్చుకుంటుంటారు విదేశాలకు వెళ్ళాలని వారికి ఈ నెల అంత యోగదాయకంగా లేదు కావున విదేశాల వెళ్ళేటువంటి ప్రయాణం ఏదైతే ఉంటుందో దాన్ని వాయిదా పెంచుకోండి ఎవరైతే ఇంతకుముందు మీ దగ్గర ధనం తీసుకున్నారో వారు మీకు ముప్పై శాతం ధనం ఇచ్చేటువంటి అవకాశం నడిపిస్తోంది మీరు ఎవరి దగ్గర అయితే ధనాన్ని తెచ్చుకుందాం అనుకుంటున్నారో ఆ అప్పు పుట్టక కాస్త ఇబ్బందులు అయితే కలుగుతూ ఉంటాయి ఇక స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగాల్లో కానీ మీరు పెట్టుబడి పెడదాం అనేటువంటి ఆలోచన ఉంటే కనుక సెప్టెంబర్ నెల ఇరవయో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై తొమ్మిది వరకు కూడా పెట్టండి అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తూ ఉంటాయి ఇక ఎవరైతే మీ ప్రమోషన్లో లేదా ఈ స్థాయి నుంచి వేరే ఉద్యోగం మారదామనుకున్న వారు పరిస్థితులు బాగాలేదండి ఖచ్చితంగా మీరు మాత్రం ఎటువంటి ప్రమోషన్లకి లోబడకండి నిరుద్యోగులకు మాత్రం కాస్త ఊరట కలుగుతుంది నిరుద్యోగులు తమ అనుకున్నటువంటి విధంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఎనభై తొమ్మిది శాతం కనబడుతుంది అది కూడాను ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఎనిమిది మధ్యలో జరుగుతుంది ఇక ఆడవారి విషయానికి వస్తే మీ పేరు ప్రఖ్యాతులు పెరగడం ఏదన్నా విందు వినాదాల్లో మీ గంటూ పెద్ద వేయడం మీరు చెప్పింది శాసనంగా వాళ్ళు నడవడం తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి మీ పేరు మీదకి పెడితే కనుక క్షేమంగా ఉంటుందని మిమ్మల్ని నమ్మడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది మీరు విలువైనటువంటి వస్తువుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మిమ్మల్ని మాత్రం ఎదరబెట్టి వెనకాల ఆటాడించే వాళ్ళు ఎక్కువ ఉంటారు అయినా సరే ఆ పత్రాలు కానీ కాగితాలు కానీ మీ పేరు మీద పెట్టుకోగలిగితే ఆ ఆస్తులు నిలబడతాయి ఒకవేళ మీరు మీ తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తిని వేరే వాళ్ళ పేరు మీద పెట్టి నామినీగా మీరు ఉన్నట్లయితే కనుక దాన్ని అమ్మేసుకునే పరిస్థితిని తెచ్చుకుంటూ తెచ్చుకుంటుంటారు గర్భిణీస్తులు ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అధికారులు ఎక్కువ లభిస్తుంది ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి ఈ నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మంచి యోగంగా ఉంది ఉత్తర భాగంలో ఉన్నటువంటి సంబంధాలు చూసుకోండి అద్భుతంగా కలిసి వస్తుంది ఎవరికైతే మన యొక్క స్థితిని మార్చుకుని ఆర్థికంగా గాని సమాజంలో గౌరవంగా గానీ ఒక వ్యక్తి ఎదగాలి అనేటువంటి ఆలోచనతో ఎవరైతే ఉంటారో వారికి ఆలోచనలన్నీ కూడా తారుమారయ్యి ఎంత చేసినా కూడా సమాజం ఇలాగే ఉంది మనం మారవలసిన అవసరం లేదు అనేటువంటి నిర్ణయం మీరు తీసుకుంటుంటారు ఇక ఆరోగ్య విషయానికి వస్తే గనక ఈ మేషరాశి వారికి గొంతు దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని కిడ్నీ వ్యవస్థ వరకు కూడా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి సెప్టెంబర్ నెల తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఆరోగ్యం మీద చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి అందులోనూ ఈ గ్రహణ సమయములు అనేటువంటివి మేషరాశి వారిని కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి గొంతు దగ్గర నుంచి కిడ్నీ వరకు ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి నిరంతరము డాక్టర్ గారికి అందుబాటులో ఉండే విధంగా ఉండండి మీ యొక్క గోచార రీత్యా జరిగినటువంటి ప్రతి ఫలితాన్ని నేను వివరించడం జరిగింది వ్యక్తిగతమైన జాతకానికి కింద స్కూల్ అవుతున్న సంప్రదించుకోండి ఈ సెప్టెంబర్ నెలలో మేషరాశి వారు స్థితిగతులు మార్చుకోవడానికి ప్రమాదాల నుంచి పక్కకు తప్పుకోవడానికి నిరంతరము కూడా సెప్టెంబర్ నెల అంతా కూడా ఈశ్వర ధ్యానం చేయడం కానీ లేదా ఏదన్నా శివాలయంలో స్వామివారి ఎదుర్కొంటూ ఉన్న నంది పక్క భాగంలో రావి ఆకు ఉంచి అందులో కాస్త బియ్యం పోసి ఒక ప్రగతిలో కొబ్బరితో దీపారాధన చేసి నమో రుద్రాయ నమో నమ అనేటువంటి మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు పఠించి సోమవారం ఉపవాసం ఉండడం చాలా మంచిది మేషరాశి వారు సెప్టెంబర్ నెల అంతా కూడాను భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్యలో చందనాన్ని పెట్టుకోండి ఎల్లవేళలా పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు